నమస్తే అండి అందరికీ. ఈరోజు అంత పల్లెటూరు వ్లాగ్ అనమాట. పల్లెటూరు వాతావరణం అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అదైతే పక్కా పల్లెటూరు అనమాట. ఇదేనండి మా ఊరు. నేను ఇంతకు ఊరికి ఎందుకు వెళ్ళానో చెప్పనే లేదు కదా. మా ఊర్లో అయితే ఏరువాక పౌర్ణమి చాలా ఘనంగా వైభవంగా మంచిగా జరుగుతుంది అనమాట. అందుకనే ఊరికైతే వెళ్ళాను. ఇంకా పొద్దున్న నుంచి అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా పల్లెటూరులో కూడా పేడ దొరుకుతూనే లేదు, పేడ అమృతంలాగా అయిపోయింది అనమాట. ఇంకా అందుకనే రంగులు అయితే జల్లుకున్నారు ప్రతి ఇంటి ముందర. ఆ ఊర్లో చాలా బాగుంటుందండి, అంతా ఓపెన్ ప్లేసే, కంపౌండ్స్ అలా ఏముండవు. నాకు అందుకే మా ఊరు అంటే చాలా ఇష్టం. మా వదినమ్మ కూడా పేడ కలర్ అంటే పేడ కలర్ చల్లుతుంది అనమాట. ఇది మా కారు, ఇంకా మా ఇల్లు, అవన్నీ మా బాబాయ్ వాళ్ళ ఇల్లు. ఇంకా మా వదినమ్మ అయితే ముగ్గు ఇలా వేసేసింది. అదేంటో వీడియో అన్న లోపు అంత భయపడుతూనే ఉంటారు మా వాళ్ళు. నేను లోపలికి వెళ్ళి బయటకు వచ్చేలోపు మా వదినమ్మ ముగ్గుతో మొత్తం ఇలా అలికేసింది అనమాట. ఎంత మంచిగానే వేయండి, పది నిమిషాలలో మా పిల్లలు, మా అన్న వాళ్ళ పిల్లలు అందరూ ముగ్గుని మొత్తం యథావిధిగా చేసేసింటారు. ఇది కూడా మా బాబాయ్ వాళ్ళ ఇల్లే అనమాట. చింతలేని ఫ్యామిలీ, చిన్న కుటుంబము, ఒక బాబు ఒక పాప, మా పిన్ని మా బాబాయ్ నలుగురే ఉంటారు. ఇది వచ్చేసి వంకాయ చెట్టు అనమాట. ఇది ఈ చెట్టుకు దగ్గర దగ్గర ఐదు కేజీలు ఆరు కేజీల వరకు అవుతుంది. ఎప్పుడు కాసినా మొత్తం ఒకేసారి అందరికి పంచి పెడుతూ ఉంటది. ఇన్నాళ్ళకు పేడతో అలికిన ఆకలి అయితే కనిపించింది నాకు. ఇలా ఉంటే చాలా ఇష్టము, అదేందో మనశ్శాంతిగా ఉంటది. మీకు కనిపిస్తుందో లేదో కామెంట్ చేయండి. మనం అన్నిండ్లు కవర్ చేసుకుంటూ వీడియోలు తీసుకుంటూ ఉంటే ఇంకా మా అమ్మ అయితే పూజ అయితే స్టార్ట్ చేసింది. గుమ్మాలకు పూలతోనూ మామిడి ఆకులతోనూ కట్టడానికి అయితే అమ్మ అన్ని ప్రిపేర్ చేస్తుంది అనమాట. పూజ మొత్తానికి అమ్మనే చేస్తుంది. ఇంకా మామిడి ఆకులు గుమ్మాలకు గడపలకు పసుపులు కుంకుమలు అన్ని కూడా అమ్మనే రాస్తుంది అనమాట. మామిడాకులు కట్టమని అన్నకి ఎంత చెప్పినా అన్న అయినాడు, నాన్నకు చెప్పినా నాన్న అయినాడు. ఇంకా అందుకని అమ్మనే అయితే చేస్తుంది. నాకు ఫెస్టివల్ అనే కాదు, ఎప్పుడైనా మామిడాకులు ఇంటి ముందర ఉంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా అందుకనే అవి వాడిపోతే అస్సలు ఇంటి ముందర ఉండరాదండి, ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. మామిడాకులు గడపకు ఉండడం వల్ల ఆక్సిజన్ కూడా మంచిగా అందుతుంది. అది మన తలపైన వాళ్తే చాలా మంచిది. అందుకని అమ్మ అందేటట్టు కడుతుంది అనమాట. ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ నాగప్ప ఉంటాడు అనమాట అక్కడ. ఇక్కడ జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ ఏరువాక పౌర్ణమికి ఒక్కటే ఊర్లో ఎన్ని గుళ్ళు ఉంటే అన్ని గుళ్ళకు వెళ్ళొస్తారనమాట. ఏ దేవత ఉన్నా ఆ దేవత దగ్గరకు వెళ్ళి మొత్తం ఇంట్లో చేసినవన్నీ అక్కడ నైవేద్యంగా పెట్టేసి ఇలా మొత్తం పూజలు చేసి టెంకాయలు కొట్టుకొని వస్తారనమాట. మా వాడైతే తిన్నగా వెళ్ళి నడిచి అటు వెళ్ళరా అంటే జంపింగ్ లో చేసేది అలవాటు అయింది.
ఇంట్లో పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అమ్మ ఇంకా అన్ని దేవుళ్ళకు వెళ్తే అన్న ఇక్కడ ఇంకా టెంపుల్కి వెళ్ళేసి వచ్చిండు అనమాట. ఇంకా తర్వాత ఈ కోడిని కోపించుకురావడానికి అయితే వెళ్తున్నాడు. పిల్లల్ని ఇద్దరిని పంపిస్తున్నాను, నేను వెళ్దాం అనుకున్నాను. కాకపోతే అక్కడ బ్లడ్ అంతా ఉంటది కోళ్ళవి, ఇంకా అక్కడ అన్ని పూజలు చేస్తారు కాబట్టి మనకు బ్లడ్ చూస్తే కళ్ళు తిరుగుతాయి, అందుకని ఇంకా మనమైతే వెళ్తలేము.
అది కోసేయి అంతగా ఎదురన్నా పోయి
కత్తెర కావాలా? కోడుకున్న దారం తీయాలంటే కూడా ఇన్ని ప్రయత్నాలు చేయాలి. చూడండి ఎలా ఉందో మా పరిస్థితి. అన్న పిల్లలు అందరూ వెళ్తున్నారనమాట. ఇంకా ఎక్కడికి వెళ్ళినా డబ్బులతో పనే కదా. ఈ కోడిని కోపియడానికి యాభై రూపాయలు అంట.
ఓ యాభై రూపాయలు ఏమో. ఓకే, యా- యాభై రూపాయలు తీ- తీపిస్తలే. ఏ వద్దురా, ఆడ భయపడుతున్నాడు.
ఏ భయపడలే.
వద్దు, నువ్వు రా, నువ్వు యాభై నువ్వు రా.
పెద్దలడు కానీ తోలుకోకుండా ఏమని అడగను.
దా పెద్ద లడ్డు నేనొస్తా.
నువ్వు రా.
ఆ చిన్నోడికి వెళ్ళినప్పటి నుంచి జ్వరము, జలుబు, దగ్గు, వామిటింగ్స్, ఇంకా అందుకనే నేనేం వెళ్తలేను. అప్పటికే మస్తు టైం అయిపోయింది. ఇంకా వీడియో పట్టుకున్నావు కానీ నన్ను మాత్రం తీస్తలేమంటే మా వదినమ్మని తీస్తున్నా.
యాభై అడుగుతారు, యాభై.
అదేందో మా పిల్లలు అస్సలు ఉండరండి. ఇంకా అంతా క్లియర్గా తీద్దాం అనుకున్నా, కాకపోతే మా చిన్నోడు కింద పడడంతో భయమేసి ఇంకా ఆపేసిన. వాళ్ళైతే ఇప్పుడు గుడికి వెళ్తున్నారు. గుడి నుంచి ఇంటికి కూడా వచ్చేసారనమాట.
నీవురా నీవురా, ఆ పిల్లలకి అందుకే అలవాటు లేదు.
అంతే అక్కడ పోయి.
మా అన్న ఏరువాక పౌర్ణమి అలా కట్ చేపించుకొచ్చి ఈ రోజు సాటర్డే కాబట్టి సాటర్డే ఏం తిన్నాము, ఇంకా సండే రోజే అనమాట అది. ఇంకా ఇప్పటికైతే భక్షాలు పండగకి ఫస్ట్ రోజు ఏమో భక్షాలతో ఉంటది, సెకండ్ రోజు ఏమో నాన్ వెజ్ అనమాట. ఇంకా ఈ రోజు అయితే పాపడాలు, సండిగలు, మజ్జిమిరకాయలు, పులిహోర, పూరి, గుత్తి వంకాయ చేస్తా అన్నది. కాకపోతే నాకు నార్మల్ గా వంకాయనే ఇష్టం అనమాట. మా వదినమ్మ సూపర్ గా చేస్తుంది. ఇంకా రైస్, వైట్ రైస్, మా వాడి కోసం చిప్స్, ఇది భక్షాల సాంబార్ మెయిన్ గా ఇదే ఉండాలి అనమాట. టేస్ట్ వేరే లెవెల్ ఉంటది. ఇవన్నీ ఇడిచిపెట్టి మా వానికి మాత్రం చాక్లెట్ కావాలంట. పిల్లల్ని తీసుకొని ఎక్కడికన్నా వెళ్తే వెళ్ళిన మనశ్శాంతి ఉండదు, కానీ హెడేక్, తలనొప్పులు వామ్మో రేంజ్ లో ఉంటదన్నమాట. ఇంకా ఇవి పెద్దల దగ్గర పెట్టినవి తీసుకొని వస్తారు, వాళ్ళ దగ్గర కొంచెం పెట్టేసి ఇంకా తీసుకొస్తే మేమందరం తినేసాం. అంతా తినేసి అది ఇది అన్నలోపు సాయంత్రం అయిపోయింది. ఇంకా ఇలా అయితే ఎద్దులను తీసుకొని వెళ్తారు ఊరేగింపుగా. ఊర్లో ఎన్ని ఎద్దుల జతలు ఉంటే అన్ని ఎద్దుల జతల దగ్గరికి వెళ్ళి ఇలా ఊరేగింపుగా తీసుకొని వస్తారు. వాటిని డెకరేషన్ కూడా చేస్తారనమాట. ఎక్కడన్నా ఉండని అన్ని చోట్లకు వెళ్ళి ఇలా తీసుకొని వస్తారు అన్నిటిని.
గుడి దగ్గరికి వచ్చేలేపు అందరూ చిన్నలు పెద్దలు తయారైపోయి ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతారు. పండక్కని ఇంకా అందరు వచ్చింటారు కదా, వాళ్ళందరూ ఇవన్నీ గుడి దగ్గరికి వచ్చేలోపు గుళ్ళో మొత్తము మొక్కేసి ప్రదక్షిణాలు అన్ని చేసేసుకొని ఏమన్నా మొక్కులు ఉంటే మొక్కులు తీర్చుకొని ఇంకా అక్కడైతే నిలబడతారు. ఇదేనండి ఆ చోటు. నేను కూడా గుడి దగ్గర గుళ్ళోకి వెళ్ళి అన్ని చేసేసి, ఇక చిన్నప్పుడేమో ఈ పండగ వచ్చిందనుకో నా ఇంత సంతోషమే ఉండదు, ఎక్కటెక్కటల్లో వస్తారని. చెప్పాను కదా అన్ని ఒక చోటుకు తీసుకొస్తారని. ఇంకా ఇలా అయితే అన్నిటిని ఒక చోట అయితే పెట్టేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎద్దులు మస్తు స్పీడ్లో వస్తాయి అన్నమాట, మస్తు భయం అవుతుంది మనకైతే. ఇక నా పెళ్ళైన తర్వాత ఇదే ఫస్ట్ టైం అన్నమాట నేను చూడము. పెళ్ళికి ముందు చాలా సార్లు చూసాను, అంటే ఒక్క ఇయర్ కూడా తప్పించేదాన్ని కాదు. పెళ్ళైన తర్వాత ఇంకా మనం అనుకున్నట్టు ఏవి ఉండవు కదా.
వీడియో వీడియో అంటే వీడియో తీసుకో. నువ్వు నాన్న అట్లా పట్టుకోవచ్చు అందరూ ఏమనుకుంటారు?
బాయ్ చెప్పు అన్విక్. చాలా టైం పట్టుతుంది అనమాట. ఇంకా మా చిన్నోడు ఫుల్ ఏడుస్తున్నాడని మా ఆయన ఫోన్ చేస్తే ఇంటికైతే వెళ్ళిపోయాను. ఇలా అయితే జరుగుతుంది అనమాట. ఇంకా చాలా బాగుంటుంది, అది తీద్దామంటే తీయలేకపోయినా. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఉంటాను. Thank you for watching. Bye అండి.